హలో అండి, welcome to Lavanya randoms. నేను ఇవాళ Nihira collections ఉన్నాను. ఇది సెకండ్ video మనం ఇక్కడ నుంచి చేయడం. Last time dresses, daily wear kurtis అవన్నీ చూపించాం కదా, సో అవన్నీ అయితే స్టాక్ అవుట్ అయ్యాయి. ఇప్పుడు ప్రెసెంట్ sarees అండ్ అలాగే dresses కూడా ఉన్నాయి ఈ video లో. అన్ని sale చూపిస్తున్నాను. ఆషాఢం sale, ఆషాఢం ఆఫర్స్ ఇవి. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి అండ్ అన్ని trending సారీసే ఫస్ట్లీ చూపిస్తోంది. అండ్ తర్వాత మనకి టూ పీస్ కానివ్వండి, సింగిల్ కుర్తీస్ అవి ఉన్నాయి, అవి కూడా వెరీ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి KPHB road number 2లో ఉంటుందండి షాప్, గణపతి జ్యువెలర్స్ ఆపోజిట్లో. మీకు క్లియర్గా అడ్రస్ కావాలంటే పింగ్ చేయండి. ఇది హోమ్ అనమాట, అందుకే మీకు యాజ్ it is క్లియర్గా అడ్రస్ చెప్పట్లేదు. హోమ్ కాబట్టి కొంచెం ఒకసారి ప్రయర్ అవైలబుల్ ఉన్నారా లేదా చెక్ చేసుకొని రండి. చూద్దామైతే మనం ఇంకా కలెక్షన్స్. ఫస్ట్లీ వచ్చేసి బ్యూటిఫుల్ వైన్ కలర్లో శారీ అండి. ఇది ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. ప్రైస్ ఓన్లీ 599 రూపీస్. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. మధ్యలో కలంకారీ అండ్ పైన కింద గ్యాప్ బార్డర్ లుక్లో ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ జస్ట్ ఎట్ 599. ఇది బ్లౌజ్ అండి. డైలీ వేర్కి కానీ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి డైలీ ఇప్పుడు ఏమైందంటే చాలా మంది ఒకసారి కట్టుకున్న చీర మళ్ళీ రిపీట్ చేయట్లేదు, ఒకసారి డ్రెస్ మళ్ళీ రిపీట్ చేయట్లేదు. కాబట్టి తక్కువ బడ్జెట్లో కొనుక్కున్నామా, లుక్ బాగుందా అనేది ఆలోచిస్తున్నాం అందరం. సో ఇది ఈ ప్రైసింగ్లో బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైసింగ్లో వస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి మీకు, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయంట. సో మీకు ఇంకా ఎక్స్ట్రా రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. సింగిల్ శారీ తీసుకున్నా వచ్చేస్తుంది మీ ఇంటికి. ఇది ఇంకా దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీలీల కట్టుకున్నటువంటి శారీ మోస్ట్ ట్రెండ్ అయింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. డిఫరెంట్ మిక్స్లో వస్తుంది కలర్స్ ఇలాగా. అండ్ మధ్యలో అంతా లూరెక్స్ లైన్స్ వచ్చేస్తాయి. ఇంకా కంప్లీట్ శారీ అంతా ఇదే ఉంటుంది. ఓన్లీ 450 రూపీస్. మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. ఎలాగూ sale లోనే అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చూపిస్తున్నాను కాబట్టి మీరు ఇంటికి వచ్చే వరకు కూడా ఆగరు, వెంటనే తీసేసుకుంటారు. ఇది 550లో జార్జెట్ విత్ డిజిటల్ ప్రింట్ వచ్చింది ఆల్ ఓవర్ the sari. చాలా ఫాలింగ్ ఉంది. బార్డర్లో కూడా సింపుల్గా లైన్స్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చేసారు. చాలా క్యూట్ ఉందండి. అండ్ వీటిలోనే బ్లౌజెస్ వస్తాయి, పల్లూస్ వస్తాయి అన్నిటికీ. నేను ఇంకా సేలే కాబట్టి మీకు అంత బ్రీఫ్గా ఏం చూపించట్లేదు. ఒకసారి పింగ్ చేసినట్లయితే Nihira collections వాళ్ళకి మీకు బ్రీఫ్గా శారీ పిక్ కావాలంటే కూడా షేర్ చేస్తారు.
ఇది వచ్చేసి బాందిని అండి. ఓన్లీ 499 రూపీస్కే వస్తుంది. బాందిని విత్ బార్డర్లో మిర్రర్స్ ఇచ్చారు. నేను ఇంకొక లేయర్ ఓపెన్ చేస్తాను, మీకు లుక్ కూడా తెలుస్తుంది. ఇది sari dark green and light yellowish combination ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ the sari. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ మనకి ఇలా పళ్ళు వస్తుందండి. మంచి lemon yellow with green colour. Price only 499 rupees. ఇది వన్ మోర్ శారీ అండి. మంచిగా లోటస్ వచ్చింది ఆల్ ఓవర్ the sari. ఇది వచ్చేసి మనకి కింద బార్డర్ అండ్ పైన కొంచెం చిన్నగా వస్తుంది. లోటస్ కూడా కిందకు వచ్చే కొద్దీ బిగ్ సైజ్ లో వచ్చాయి. Light and dark green combination వస్తుంది శారీ అండ్ బ్లౌజ్. ఇది ఓన్లీ 599 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ లో అది కూడాను. ఎవరికైనా పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఇవి. కమింగ్ అప్ శ్రావణ మాసం కదా, సో మనము తాంబూలానికి అలా పిలుస్తూ ఉంటాము. సో ఎవరికైనా పెట్టడానికైనా సరే కొని పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు మళ్ళీ వెళ్ళాల్సిన పని ఉండదు. ఇప్పుడు తక్కువలో వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా బెస్ట్ ప్రైస్ లో వచ్చినట్లే. ఇది కలంకారీ ప్యూర్ కాటన్ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. మధ్యలో అంతా డాల్స్ వచ్చేసి గ్రీన్ కలర్, ఇది కూడా క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో sari with blouse only 599 రూపీస్కి. ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది కట్టుకుంటే. సమ్మర్ అని కాదు, వింటర్ అని కాదు, కలంకారీస్ కానీ కాటన్స్ కానీ అది నెవర్ ఎండింగ్, ఎప్పుడూ కట్టుకున్నా బాగుంటాయి, ట్రెండ్ అదే. అండ్ ఇది ఫ్యాన్సీ ఓన్లీ 899 రూపీస్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి fancy all over stones Jimmy Choo fabric అనమాట. మోస్ట్ ట్రెండ్ అయినవి, టిల్ డేట్ కూడా చాలా మంది కట్టుకొని టెంపుల్స్ కానీ లేకపోతే రీల్స్ కానీ ప్రిఫర్ చేస్తూనే ఉంటారు. విత్ లేస్ బార్డర్ లో రిమైనింగ్ అంతా మనకి ఇలా స్టోన్స్ వస్తాయి. దీనికి designer లో బ్లౌజ్ ఇచ్చారు. Only 899 rupees free shipping. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. సేమ్ శారీ కలర్ కి తగ్గట్లుగా బ్లౌజ్ కలర్ కూడా వస్తుంది. ఇది ఆల్ ఓవర్ the sari మనకి ఏంటంటే కింద ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. పళ్ళు పాటలు మాత్రం ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇది వైన్ షేడ్ విత్ మంచి ఆనియన్ పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసి లావెండర్ అండి, lavender with navy blue blouse. ఇవి 3 కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 899 రూపీస్కే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, నెక్స్ట్ డిజైన్ కూడాను కొంచెం వీవింగ్ లో వచ్చింది. జార్జెటే, లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి శారీ మొత్తం. కింద డియర్స్ వచ్చాయి, అది కూడా వీవింగ్ లోనే వస్తుంది. వీవింగ్ అంటే జరీ వీవింగ్, ఆల్ ఓవర్ బుటీస్ ఇది. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి బుటీస్ విత్ సీక్వెన్స్ వస్తుందండి. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి మనకి 899 రూపీస్ ఓన్లీ. ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే. ఇది చిన్న ఫంక్షన్స్ కి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు అనేలాగా ఉంది. దీంట్లోనే ఇంక ఇవన్నీ కలర్స్. ఇది navy blue with red combination. చాలా రీజనబుల్ గా ఉంటాయి కాస్ట్ వచ్చేసి. బ్లౌజ్ ఇంకా విడిగానే ఇచ్చేస్తున్నాము. దీనికి పళ్ళు ఇంకా బ్లౌజ్ కలర్లోనే వస్తుంది. ఇది ఇంకొక కలర్ కూడా ఉంది, పింక్ విత్ ఎల్లో. ఇది పింక్ విత్ ఎల్లో అండి.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి దాదాపు 5 కలర్స్ వరకు ఉన్నాయి. Green with navy blue and blouse navy blue కలర్లోనే ఉంటుంది. ఇది వచ్చేసరికి పింక్ అండ్ నావీ బ్లూ. ఇది కూడా అసలు ఈ sarees అన్ని దాదాపు మనం 5 షేడ్స్ చూసాం కదా, 5 షేడ్స్ కూడా చాలా మెత్తగా ఉన్నాయి, లైట్ వెయిట్ లో ఉన్నాయి. ఇది navy blue colour, pink and navy blue. ఇది బాందినీలో అండి, బాందినీలోనే గ్రే అండ్ పర్పుల్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇవన్నీ ఫ్రెష్ పీసెస్ చూస్తున్నారా, తీస్తుంటే అది అలా అతుక్కుపోయింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ అండి.
1200కి 2 sarees
1200కి 2 sarees అంటండి ఇవి. చూసారు ఎంత రీజనబుల్గా ఉందో.
కాంబో, ఆ రెండు కాంబో.
ఓకే, ఇది ఒక శారీ అనమాట. అండ్ ఇది ఇంకొకటి, ఇది విత్ సీక్వెన్స్ వచ్చింది. సో ఒకటి ట్రెడిషనల్గా, ఒకటి ఫ్యాన్సీగా, రెండు ఒకటే డిజైన్లో ఇవ్వకుండా కూడా మంచిగా పెట్టారు ఆఫర్. ఇది ఒక శారీ అండి. అండ్ ఇది వచ్చేసి షేడెడ్లో ఉన్న శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది పింక్ కలర్లో, గ్రీన్ విత్ పింక్ కలర్. దీనికి కిందంతా సీక్వెన్స్ వచ్చిందండి. అంటే ఓన్లీ శారీ 600 రూపీస్ పడ్డట్టే మనకి. ఈ 2 sarees కూడా ఆఫర్లో 2 పిక్ చేసుకుంటే 1200 రూపీస్కి వచ్చేస్తాయి. కాంబో ఆఫర్లు అండి, 2 తీసుకోవచ్చు 1200కి. ఇది ఒకటి. అండ్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇవి 2 sarees, ఇవి కూడా 1200 రూపీస్కి వస్తాయి. 2 తీసుకోవాలండి కంపల్సరీగా. అండ్ ఇది ఇంకొక శారీ, కింద ఇంకొక శారీ ఉంది కదా, ఇవి కాంబో లాగా మళ్ళీ ఇదే డిజైన్లో కలర్స్ పెట్టే కన్నా కూడా ఈ కాన్సెప్ట్ బాగుంది, నాకు కూడా నచ్చింది. సో ఒకటి ఒక అకేషన్లో కట్టుకుంటే ఇంకొకటి ఇంకొక అకేషన్లో తీసుకోవచ్చు. 1200 రూపీస్ ఓన్లీ ఇవన్నీ. అండ్ ఇది కూడాను అండి కాంబో ఆఫర్లోనే సీక్వెన్స్ వర్క్ వచ్చేసి బార్డర్స్లో కింద బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా సీక్వెన్స్ ఇచ్చారు. అండ్ దీనికి ఇది వచ్చేసి combo sari, just 1200 rupees అండి. ఇవి మీకు శారీ లాగా వద్దు అనుకుంటే dresses కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు. అదే మనకి వీటిలో ఉన్న ఫెచింగ్. అండ్ ఇదే కాంబోలోనే ఇంకొకటి, ఇది శారీ ఒకటి అండ్ ఇది ఇంకొకటి అండి, వైన్ కలర్లో వస్తుంది. ఇది ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్. ఇవి వచ్చేసి ఇక్కడ నుంచి ఏవైనా 2 sarees తీసుకుంటే 1000 ఓన్లీ, ఇంకా ప్రైస్ డ్రాప్. గ్యాప్ బార్డర్లో వస్తుంది ఇది, కిందేమో డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. అండ్ ఈ శారీ ప్లస్ కింద మనం ఓపెన్ చేసాం కదా ఆ శారీ, ఈ 2 sarees తీసుకుంటే జస్ట్ ఎట్ 1000 రూపీస్.
కాంబో కంపల్సరీగా తీసుకోవాలండి ఈ ఆఫర్ రావాలి అంటే. సింగిల్ శారీకి ఈ ఆఫర్ రాదు. సో మనం కాంబో చెప్పాం కదా, 1000 రూపీస్కే 2 అనమాట. ఇది ఒక శారీ అండ్ కింద ఉన్నది ఇంకొక శారీ, ఇటు కాంబో తీసుకోవాలి. నేను కాంబో ఏవైతే చూపిస్తున్నానో మీరు ఆ sarees తీసుకోవాలండి. కలర్స్ కానీ లేదంటే నాకు ఈ సారీ వద్దు ఆ సారీ కావాలంటే అవి మనకి కంప్లీట్గా సెట్ సెట్ పెట్టి పెట్టాము. మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది, మళ్ళీ మాకు కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎల్లో అండ్ మధ్యలో అంతా గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. సో ఈ కలర్ ఈ కాంబో ఒకటి 1000 రూపీస్లోనే. అండ్ నెక్స్ట్ కాంబో వచ్చేసరికి స్కై బ్లూ విత్ ఇది స్కై బ్లూ శారీ అండ్ కింద వచ్చేసి ఇది ఇంకొక శారీ అండి. ఇది కూడా కాంబోలోనే ఇలా వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇక్కడే తీసేసుకొని మీరు డైరెక్ట్గా ఈ sarees అని ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకి జార్జెట్లో ప్యూర్ జార్జెట్ 999 అండి. ఇది కలంకారీ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అండ్ బార్డర్ కూడా సింపుల్గా చిన్నగా జరి ఇచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది కట్టుకుంటే. Blouse only for 999 rupees, free shipping. And ఇది వచ్చేసి 899 రూపీస్లోనే అండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చారు, నెక్ డిజైన్ వస్తుంది. మనం ఇంకా ఎటువంటి వర్క్ చేయించుకోకుండా. అండ్ ఇది బార్డర్ అంతా శారీకి టూ సైడ్స్ బార్డర్ కూడా సీక్వెన్స్ ఉంటుంది. చాలా బాగుంది. టొమాటో రెడ్ కలర్ ఇది. ఓన్లీ 899 రూపీస్ ఇది. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ అగైన్ జార్జెట్ లోనే అండి. 1499 రూపీస్లో వస్తుంది. Premium colour, premium design. కొన్ని కలర్స్ చూడగానే అలా కట్టుకున్నారు అంటే ఎవరన్నా చూడగానే కొంచెం రిచ్ ఫీల్ వస్తుంది కదా, అలాంటి కలర్ ఇది కూడా. లైట్ పీచ్ పింక్, దానికి లావెండర్ కలర్ అండి. ఇది ఇలా వస్తుంది లావెండర్. ఓన్లీ 1499 రూపీస్. వీటిలో పళ్ళు ఉంటుందండి, అన్నిటికీ పళ్ళు గ్రాండ్గా వస్తాయి. ఇది ఓన్లీ 999లోనే విత్ జరీ బార్డర్. ఇది ఒకటి 999కే ఇది. అండ్ దీంట్లో ఇంకొక కలర్ ఇలా వస్తాయి. దీనికి పళ్ళు కూడా గ్రాండ్గానే ఉంటుంది, జరీ అన్నాం కదా. ఇదే బ్లౌజ్ అండి ఇది, సారీ. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, మంచి గ్రాండ్ లుకింగ్లో ఉంటుంది. అండ్ ఇది 1199లోనే అండి. ఇది కూడా ఉప్పాడ పట్టు. ఉప్పాడ పట్టు అసలు ఈ ప్రైస్ రేంజ్ అనేది మనం తప్పకుండా చూడాల్సిందే, ఒక కన్ను వేయాల్సిందే. ఇది పళ్ళు అన్నమాట. చాలా సాఫ్ట్ ఉందండి అండ్ కలనేత ఉంటుంది ఫ్యాబ్రిక్లో. 1199 ఓన్లీ. 1200 రూపీస్లో స్పేస్ సిల్క్. ఇది వర్క్ కూడాను కింద నార్మల్ లేస్ ఇవ్వలేదు, మంచిగా కట్ వర్క్ ఇచ్చేసి దానికి కర్దానాస్ చిన్న పర్ల్స్ యూస్ చేశారు. ఆల్ ఓవర్ the sari ఇంతే ఉంటుంది. అండ్ మధ్యలో అంతా జరీ ఎంబ్రాయిడరీ వస్తుందండి శారీకి. దీంట్లోనే శారీ ఈ కలర్ వస్తే బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, టోటల్ కాంట్రాస్ట్, పిస్తా గ్రీన్కి వైన్. ప్రైజింగ్ ఓన్లీ 1199 రూపీస్. దీంట్లోనే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. లావెండర్కి వైన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడాను హ్యాండ్ మొత్తానికి వచ్చేలాగా ఈ వర్క్ ఇచ్చారు. ఈ డీటెయిలింగ్ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ ప్రైస్ రేంజ్లో ఇంత మంచిగా బార్డర్ ఇవ్వడం అనేది వెరీ రేర్. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, క్రష్డ్ వచ్చింది. ఈ సారీ 999లోనే అండి. ఇది కూడా పట్టులోనే సాఫ్ట్ సిల్క్ అంటాం కదా, సో ఆ fabrics లో వస్తాయి ఇవి. చాలా సాఫ్ట్ ఉంది with Muniya border. Muniya all over the sari Muniya వస్తుంది 999 రేంజ్ లోనే. కలంకారీ 1199 రూపీస్. sale కాబట్టి ఈ ప్రైజెస్ అండి. మీరు విడిగా కొనుక్కుంటే ఈ ప్రైజెస్కి రావు, షాప్స్లోకి వెళ్ళినా రావు. ఆషాఢం కేజీ sale పెడతారు కదా, వాటిలో కూడా రావు ఇలాంటివి. పళ్ళు అండ్ దీనికి బ్లౌజ్ కూడా గ్రే కలర్లోనే వస్తుంది. 1450. ఎంత బాగుందో శారీ అయితే. పింక్ గ్రీన్, ఆ పింక్లో కూడా ఆ షేడ్ అయితే భలే అనిపిస్తుంది చూస్తే. ఓన్లీ 1450. ఇది శారీ అండ్ పళ్ళు ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే వస్తుంది. ఇది మాత్రం మంచి ఆఫర్లో వస్తున్నట్లే. రిమైనింగ్ ఎలా ఉన్నా మీకు నచ్చినా నచ్చకపోయినా ఇవైతే మాత్రం నచ్చిందంటే ఆలోచించకుండా తీసేసుకోండి. ఇది ఇంకా సాఫ్ట్గా ఉంది. ఆరెంజ్ విత్ పింక్ కాంబినేషన్, బార్డర్లో కూడా చిన్న చిన్నగా బుటీస్ ఇచ్చారు. ఈ కాంబినేషన్కి ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తోంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఎంత రిచ్గా ఉందో చూసారా. వేసుకున్నా కూడా బాడీ మీద బాగా కనిపిస్తారు ఎవరైనా, ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా కూడా. 1250లోనే shaded sari and all over the sari cut work వస్తుందండి. క్రష్డ్ ఫీల్ ఉంది శారీ మొత్తం, షైనీగా ఉంటుంది. Blouse green and pink combination, only 1250. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి పింక్ అండ్ రస్ట్ షేడ్, ఇది ఒకటి. And sky blue with peach pink. ఇవన్నీ 1250యే. మీకు ఏదైనా స్పెసిఫిక్గా శారీ చూడాలి అనుకుంటే, లేదా ఒక 2-3 శారీలు నచ్చాయి చూడాలి అనుకుంటే పింక్ చేయండి వెంటనే. ఇది 1399లో green colour, one side heavy border వస్తుందండి, వన్ సైడ్ మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. నేను మీకు చూపిస్తాను ఇట్లా. ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది శారీ అంతా వస్తుంది. 12, ఇది కూడా వచ్చేసి 1399 అండి. సారీ, పళ్ళు సేమ్ కలరే, బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే వస్తుంది. ఇది ఈ కలర్, ఇది సేమ్ డిజైనే కాకపోతే బార్డర్ కలర్ మార్చారు, డార్క్ గ్రీన్లో వస్తుంది ఇలా.
1399 అండి. ఇది కూడా రామా గ్రీన్ విత్ వైన్. ఇది డార్క్ గ్రీన్ ఇలా ఉంటుంది సారీ. చాలా సాఫ్ట్ ఉంది, సాటిన్ ఫీల్ వస్తుంది, మెత్తగా ఉంటుంది కట్టుకున్నా కూడా. 1450 అండి. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్. అసలు ఇది ఇంకా ఇంకా సాఫ్ట్ ఉంది, ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది స్పాంజ్ లాగా.
Gaji silk ma'am.
గజ్జి సిల్క్, గజ్జి సిల్క్ ఇది మెత్తగా ఉంది శారీ అయితే.
Gaji silk.
ప్రైజింగ్ ఓన్లీ 1499 అండి. ప్రైజింగ్ మనకి క్లియర్గా చెప్తున్నాను నేను ప్రతి శారీకి, మిస్ చేసుకోవద్దు. దీంట్లోనే ఇంకొక కలర్, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. బ్లౌజ్ సేమ్ కలర్లో వస్తుంది, పళ్ళు కూడా సేమ్ వస్తుంది ఇట్లా. అండ్ ఇది వైన్ అండి. ఇవన్నీ శారీసే. స్టార్టింగ్ మనకి 599 రూపీస్ దగ్గర నుంచి, ఇంకా కాంబోలో అయితే 500 రూపీస్కి శారీ వస్తున్నట్లు. సో అక్కడ నుంచి మాక్సిమం ప్రైస్ అయితే 1450, అది కూడా 1 or 2. Remaining sarees అన్ని బిలో 1000, బిలో 1300 అలానే ఉన్నాయి. సో ఎవరికైనా పెట్టుబడులకు కావాలి అనుకున్నా, లేదు అనుకుంటే కమింగ్ శ్రావణ మాసానికి యూజ్ అవుతుంది. కేజీ sale కన్నా బెస్ట్ ప్రైస్లోనే వస్తున్నట్లు. ఆన్లైన్ ఉంటుంది, లేదా ఎక్కడికైనా రండి. మనం ఇప్పుడైతే ఒకసారి dresses చూసేద్దాం. సో ఇవి కూడా మనం చూస్తుంది ఇప్పుడు sale dresses అండి. వీటిలో నార్మల్ టాప్స్ దగ్గర నుంచి సెట్స్ వరకు ఉన్నాయి కొన్ని. మీకు క్లియర్గా చెప్తాను. స్టార్టింగ్ 399 రూపీస్ ఇది. సైజెస్ కూడా లిమిటెడ్గా ఉన్నాయి, లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. లాస్ట్ వరకు అయితే క్లియర్గా చూడండి. మధ్యలో ఏమైనా నచ్చింది అనుకుంటే తీసేసుకోండి వెంటనే. ఇది ఎక్సెల్ సైజ్లో వస్తుందండి, ఓన్లీ 399 రూపీస్. ఇది పిస్తా గ్రీన్, రెగ్యులర్ వేరే టాప్, స్ట్రైట్ కట్. అండ్ ఇది సేమ్ మనకి ప్లెయిన్ కాకుండా మధ్యలో అంతా ప్రింట్ వస్తుందండి, digital print with straight cut. Yoke వరకు సింపుల్ గా ఇచ్చారు. హ్యాండ్స్ మనకి ఈ విధంగా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి సైజ్ అండి L size, price
450. Zora brand.
450 rupees. Branded అండి, ఇది జోరా బ్రాండ్ అన్నమాట. మనకి ఇక్కడ ట్యాగ్ కూడా ఉంటుంది, డ్రెస్ మీద ట్యాగ్ ఉంటుంది జోరా బ్రాండ్. ఇది కూడా జోరా బ్రాండ్ అండి. క్లియర్ గా మనం ఇక్కడ చూసుకోవచ్చు. వై నెక్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి 450 ఓన్లీ, స్ట్రైట్ కట్. ఇవి కాలేజెస్ ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి కదా, చాలా మంది అడుగుతున్నారు టాప్స్ ఎక్కడ దొరుకుతాయండి అనేసి. సో ఇంట్లో అయినా కూడా మనం కన్సిడర్ చేయొచ్చు, చేసి ఇవి తక్కువలో వచ్చేస్తున్నట్లే. అండ్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళే కూడా కొంచెం రఫ్ అండ్ టఫ్గా కానీ ఎట్లాగూ వేసేసుకొని దాన్ని యూస్ చేసేసుకోవచ్చు. మళ్ళీ మనం ఏదైనా మాల్కి అలా వెళ్ళాము అంటే మినిమం టు మినిమం 500 లేదా బేసిక్ అన్నా పెట్టాల్సిందే. అట్లా పెట్టినా ఇలాంటివి రావు, కొంచెం వర్క్ వస్తే ఎక్కువైపోతుంది మళ్ళీ. ఇది కూడా జోరా బ్రాండ్ లోనే స్ట్రైట్ కట్, కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ వస్తుందండి, మంచి కాటన్ ఫీల్ లో ఉంటుంది. ఇది కూడా 450 rupees. Frock model with real mirror work neck line లో peach pink, 499 rupees ఇది.
499.
సైజెస్ వచ్చేసి XXL అండి ఇది. సైజెస్ ఏమైనా నేను మిస్ అయినా మీరు ఒకసారి వాట్సాప్ చేసేయండి. ఇది XXL సైజ్లోనే సేమ్ ప్రైస్ 499 రూపీస్. దాంట్లోనే కలర్స్ ఇవన్నీ.
దాంట్లోనే ఇంకొక కలర్, డిజైన్ కూడా స్లైట్ చేంజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి చూస్తున్నారా, వైన్ కలర్లోనే ఫ్రాక్ మోడల్, 499 రూపీస్కే. నావీ బ్లూ అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్లో అండి. ముందంతా సీక్వెన్స్ వస్తుంది, హ్యాండ్స్ 3/4 వచ్చేస్తాయి. బటర్ఫ్లై డిజైన్ ఇది. నెక్ అంతా మంచిగా రియల్ మిరర్స్ ఇచ్చారు. సైజెస్ ఇది XXXL సైజ్లో అండి. ప్రైస్ కూడా సేమ్ 499కే. ఇప్పుడు చూసిన దాంట్లో కలర్ అండి, గ్రీన్ చూసాం కదా. ఇవన్నీ ఫ్రాక్ మోడల్స్ అన్ని 499 రూపీస్కే, 499 ఫ్రీ షిప్పింగ్. ఇది కొంచెం వెస్ట్రన్ లుక్లో ఉంటుంది విత్ కోల్డ్ షోల్డర్స్, ఇట్లా వేసుకోవచ్చు. హ్యాండ్స్ 3/4 వచ్చేస్తాయి, కిందేమో ఫ్రిల్ ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి 799 రూపీస్.
790,
దీంట్లోనే కలర్స్ అన్నమాట ఇవన్నీ. ఇలా వెస్ట్రన్ లుక్లో టీన్స్కి అందరికీ బాగుంటాయి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి అందరు స్ట్రైట్ కట్స్ ప్రిఫర్ చేయరండి. కొన్ని అవి కొన్ని ఇవి తీసుకొని వెళ్తే కొంచెం ఏదైనా మధ్యలో అకేషన్స్ వచ్చినప్పుడైనా వేసేసుకోవచ్చు వాళ్ళు. మధ్యలో హిప్ దగ్గర కూడా ఇలా స్ట్రెచ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి వైన్ కలర్లోని డార్క్ రస్ట్ షేడ్ అనమాట. సింపుల్ కాటన్లో price 550 rupees only.
5,
And 3 tier frock అండి ఇది. హ్యాండ్స్ 3/4 వస్తాయి. ఇది కూడా ప్రైస్ మనకి 550 rupees only. Pure cotton, light weight ఉంటుంది. ఇది నార్మల్ టాప్ అని చెప్పొచ్చు, టై అండ్ డై మోడల్లో ఉంది. సింగిల్ టాప్ లాగా వేసుకోవచ్చు, ఫ్రాక్ మోడలే కాబట్టి. లేదనుకుంటే మీరు లెగ్గిన్ అయినా పేరప్ చేసుకోవచ్చు. కొంచెం టీన్స్కి ఇంకా బాగుంటుంది. 700 రూపీస్, 799 అండి ఇది.
790,
ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి అన్ని. మీరు ఇంకా ఎక్స్ట్రా ఏం పే చేయాల్సిన అవసరం లేదు షిప్పింగ్కి. ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే ప్యూర్ కాటన్ వెరైటీ, 799. ఇక్కడ వచ్చేసి 3 piece sets అండి. Chiffon dupatta, printed bottom and dupatta kurti వస్తుంది. మంచి స్కై బ్లూ షేడ్ ఇది, ప్యూర్ కాటన్ మెటీరియల్, 799 మాత్రమే. ఇది కూడా సైజెస్ వచ్చేసి ఇది XXL లో చూస్తున్నాము. పింక్ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ ఇదంతా దుప్పటా వస్తుంది అనమాట. చాలా బాగుంది డ్రెస్ అయితే. 799కి, సెమీ partywear అయినా కూడా 799లోనే. సో ఇలాంటివి గిఫ్టింగ్కి కూడా బాగుంటాయండి. గిఫ్టింగ్ తీసుకొని పెట్టేయచ్చు. ఇది పార్టీ వేరే, ఎలిఫెంట్స్ వచ్చాయి ముందంతా, యోక్లో హెవీగా ఎలిఫెంట్స్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది కదా. 899 రూపీస్.
ఇది కూడా బాగుందండి, ఆనియన్ పింక్. ఇవన్నీ partywear dresses ఇప్పుడు మనం చూస్తుంది. 799 రూపీస్కి. sale video కాబట్టే ఇంత తక్కువ ప్రైస్లు అండి. విడిగా మనకి ప్రైస్కి రావు. మినిమం టు మినిమం ఎంత లేదనుకున్నా సరే 1099 1299 ఉంటుంది. ఇది రేయాన్ కాటన్లో ఎలిఫెంట్ డిజైన్ అనమాట. చాలా ట్రెండ్ అయింది. With dupatta, 3 piece set, bottom, dupatta and kurti, 999 rupees. So ఇది మనకి అనార్కలి ఫ్రాక్ అండి. అనార్కలి కుర్తీ సెట్ అని చెప్పొచ్చు. ఫ్రాక్, దుప్పటా అండ్ బాటమ్. ఇది ప్రైస్ 1200 రూపీస్. కాటన్లో వస్తుందండి. సెమీ partywear, వేసుకొని ఆఫీసెస్కి కానీ కాలేజెస్కి కానీ ఎవరైనా క్యారీ చేయొచ్చు. పెద్దవాళ్ళ వరకు కూడా క్యారీ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ కూడాను ఇది టిష్యూ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే tissue with digital print. And దీనికి బాటమ్ ఉంటుందండి.
బాటమ్ ఉంది.
బాటమ్ ఈ కలర్లోనే వస్తుంది అనమాట, దుప్పటా కలర్లోనే. ప్రైజింగ్ 799 రూపీస్లోనే. సో చాలా తక్కువలో ఉన్నాయి ప్రైజెస్ కూడా, మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బాటమ్ ఇక్కడే ఉంది, ఇదే బాటమ్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేసేయండి మీరు. ఇవి frocks అనమాట. లాస్ట్లో single pieces with real mirror work వస్తుంది నెక్ లైన్లో. ప్రైస్ 599 ఓన్లీ.
59.
ఇది ఒకటి. అండ్ ఇక్కడ కలంకారీ ఫ్రాక్ కూడా ఉంది. కలంకారీ ఫ్రాక్ విత్ వీనెక్, కింద ఫ్రిల్స్తో సహా వస్తుందండి. ప్రైస్ ఇది ఎల్ సైజ్లో 899 రూపీస్కి వస్తుంది విత్ బుట్ట చేతులు.
89.
దీంట్లో లిమిటెడ్ కలెక్షన్ అండి. చెప్పాం కదా, dresses లో అయినా sarees లో అయినా లిమిటెడ్ కలెక్షన్ ఏవైతే చూపించామో వాటి వరకే ఉంటుంది. మళ్ళీ దాంట్లో మీకు కలర్స్ అని ఇంకొకటి ఇంకొకటి అయితే దొరకదు. కావాలి అనుకుంటే వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదా అనుకుంటే వచ్చేసేయండి. ఒక్కసారి వాళ్ళకి కాల్ చేసి Nihira collections వాళ్ళకి అపాయింట్మెంట్ లాగానే అసలు ఉన్నారా లేదా చెక్ చేసుకొని వచ్చేసి తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఇది KPHB road number 2లోనే హాస్టల్స్కి దగ్గరే, మన KPHB వాళ్ళందరికీ కూడా దగ్గరే ఉంటుంది. రండి, లేదా ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి.